Hi friends, welcome to Delta News. అర్హత లేకపోయినా పెన్షన్ పొందుతున్నారా? అలాంటి వారికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్న ప్రభుత్వం అదేవిధంగా అనర్హులను కూడా జాబితా నుంచి తొలగించాలని నిర్ణయించింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏపీలో కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఎలాంటి అర్హతలు లేకపోయినా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తిన నేపథ్యంలో రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా అన్ని రకాల పింఛన్లు తనిఖీ చేశారు. జిల్లాకు ఒక సచివాలయాన్ని ఎంచుకొని సిబ్బంది అన్ని రకాల పెన్షన్లపై తనిఖీలు నిర్వహించారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో చర్యలు చేపట్టాలని సెర్ప్ సీఈఓ వీరపాండియన్ అధికారులను ఆదేశించారు. అర్హులు మాత్రమే పెన్షన్లు పొందాలని భావించిన ప్రభుత్వం అనర్హుల ఏరవేతకు రంగం సిద్ధం చేసింది. దీనిలో భాగంగా ఈ నెల తొమ్మిది, పది తేదీల్లో సామాజిక పెన్షన్ల తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీల్లో పెద్ద ఎత్తున అనర్హులను గుర్తించినట్లు ప్రభుత్వం పేర్కొంది. దాదాపు పదివేల మంది లబ్ధిదారుల పెన్షన్లు తనిఖీ చేయగా ఐదు వందల అరవై మూడు మంది అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు తనిఖీ బృందాలు గుర్తించాయి. ఈ నేపథ్యంలో అనర్హుల పెన్షన్లు తక్షణమే నిలిపివేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సదస్సులో ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది అనర్హులు పెన్షన్లు అందుకుంటున్నట్లు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. పెన్షన్లు పొందడానికి స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించిన ప్రభుత్వం అనర్హుల జాబితాను ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్ల లాగిన్లో అందుబాటులో ఉంచారు. దీనిలో భాగంగా అర్హత లేకుండా పెన్షన్లు తీసుకునే వారికి ముందుగా నోటీసులు ఇచ్చి వారి నుండి వివరణ తీసుకుంటారు. లబ్ధిదారుల వివరణ వాస్తవం అనుకుంటే వారి పెన్షన్లు కొనసాగిస్తారు. వారిచ్చే వివరణలో క్లారిటీ లేకపోతే తక్షణమే పెన్షన్ను రద్దు చేస్తారు.